హాయ్ అండి, welcome back to my channel. So chicken curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో పొటాటో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అవ్వాలండి. సో హీట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుని, సో 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బలు కరివేపాకుని కూడా వేసుకొని సో వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 1 టేబుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఇక్కడ పావు కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ సో ఇవన్నీ వేసి అయితే మిక్స్ చేసి పక్కకు పెట్టాను అనమాట. సో దీంట్లో అయితే 3 పొటాటోస్ ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ని కూడా దీంట్లో వేసుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో ఈ చికెన్ మొత్తం దీంట్లో వేసుకొని సో దీన్ని అయితే హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. సో ఎప్పుడైనా కూడా మనం చికెన్ అనేది కుక్ చేసేటప్పుడు ముందు వేయగానే ఒక 5 మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లో కుక్ చేస్తే చికెన్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుందనమాట. సో చూడండి, ఈ విధంగా కుక్ అయింది కదా. సో మనకు కావాలంటే ఈ విధంగానే వదిలేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం కుక్ అయిన తర్వాత చెక్ చేసుకొని సో దీంట్లో మనం కావాల్సిన ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అవన్నీ యాడ్ చేసుకుని సో దీన్ని చేసుకోవచ్చు. లేదంటే దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం సేపు కుక్ చేసుకొని సో కావాలంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మరీ డ్రైగా ఉంటే సో రైస్లో కలుపుకోవడానికి కంఫర్ట్గా ఉండదు కదా అనేసి సో దీంట్లో అయితే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు. చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది కదా. సో దీంట్లో ఫైనలీ కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని సో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో చికెన్ పొటాటో కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో రైస్లో అయినా రోటీలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా వెరైటీగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు నార్మల్ చికెనే కాకుండా ఈ విధంగా పొటాటోతో ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.